Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే BS six వెహికల్స్కి ఈ సెన్సార్ లైట్ అనేది ఎందుకు ఆన్ అవుతుంది, ఇది ఆన్ అవటం వల్ల మన వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడైతే తెలుసుకున్నాము. కొత్తగా ఏమన్నా చూస్తుంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ విధంగా మీ వెహికల్కి ఏమన్నా సెన్సార్ లైట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ సెన్సార్ లైట్ అంటే ఇంజిన్ వార్నింగ్ లైట్ అనేసి అంటాము. మన వెహికల్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆ సెన్సార్ లైట్ అనేది ఇలాగ బ్లింక్ అనేది లేదా అలాగనే ఆన్లో ఉండటం, ఇలాంటి ప్రాబ్లం ఏమన్నా మీ వెహికల్ <clears throat> మీ వెహికల్కి ఉంటే మీ వెహికల్లో ప్రాబ్లం ఉందనేసి మనమైతే తెలుసుకోవాలి. ఈ BS six వెహికల్స్కి ఏమిటి అంత ఎలక్ట్రిక్ పార్ట్స్ అనేవి వస్తాయి కాబట్టి మనం మాన్యువల్గా తెలుసుకునేకైతే కాదు. వెహికల్ ఏమన్నా సెన్సార్స్ అనేవి వస్తాయి. ఆ సెన్సార్స్ ఏమన్నా మన వెహికల్కి వర్క్ కాకపోయినా లేదా డ్యామేజ్ అయినా, వైరింగ్స్ ఏమన్నా కట్ అయిపోయినా, పెట్రోల్ సప్లై అనేది కరెక్ట్గా కాకపోయినా, ఇలాంటి ఏ ప్రాబ్లం అయినా వచ్చినా మన వెహికల్కి ఈ విధంగా లైట్ అనేది బ్లింక్ అయ్యేది లేదా ఆన్ అనేది ఈ విధంగా ఆన్లోనే ఉంటుంది. ఇలాంటి సింబల్ అనేసి ఉంటుంది. ఇలాంటి సింబల్ అనేది ప్రతి ఒక్క వెహికల్కి BS six వెహికల్కి ఏ మోడల్ అయినా ఏ కంపెనీ వెహికల్ అయినా BS six వెహికల్స్ అయితే ఇప్పుడైతే మీరు చూస్తున్నది యూనికాన్ BS six vehicle. ఏ వెహికల్ అయినా BS six వెహికల్స్కి ఇలాగ ఇంజన్ వార్నింగ్ లైట్ అనేసి ఉంటుంది. ఈ వార్నింగ్ లైట్ ఏమన్నా మన వెహికల్లో ఆన్ అయింటే ఖచ్చితంగా మన వెహికల్లో ప్రాబ్లం ఉంటేనే అది లైటింగ్ అనేది ఆన్ అవుతుంది. అలాగనే ఆన్ అయ్యి మీ వెహికల్ ఏమన్నా డ్రైవ్ చేస్తుంటే త్వరగా మీ ఇంజన్ ఇంజన్ సెన్సార్స్ ఇంకా త్వరగా ఒక్క పాటు పోయిండేది ఇంకో పాటు పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న మీ టెక్నీషియన్ దగ్గరికి, టెక్నీషియన్ అంటే షోరూమ్ దగ్గరికే తీసుకువెళ్ళండి. ఎందుకంటే వాటికి ఉన్న స్పెషల్ టూల్స్, తర్వాత వాటికి ఉన్న ఎక్విప్మెంటు ఇవన్నీ బయట టెక్నీషియన్ దగ్గర అయితే దగ్గర అయితే ఉండదు. ఓన్లీ ఈ ప్రాబ్లం ఉంటేనే మాత్రమే చెప్తున్నాను. నేను బయట మెకానిక్ అయితే తక్కువ అయితే చేసి మాట్లాడతలేదు. ఓన్లీ ఈ సెన్సార్ ప్రాబ్లం, ఈ ఇంజన్ లైట్ వార్నింగ్ అనేది ఆన్ అయితే మాత్రమే మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ దగ్గర కాకుండా షోరూమ్ మీ దగ్గరలో నియర్ బై దగ్గరలో ఉన్న ఏ షోరూమ్ దగ్గరికైనా మీ వెహికల్కి అయితే తీసుకువెళ్ళండి. మీ వెహికల్కి ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ వెహికల్ <coughs> షోరూమ్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలి. ఈ సెన్సార్ లైట్ అనేది ఎందుకు ఆన్ అవుతుందంటే మన వెహికల్లో బ్యాటరీ డౌన్ ఉన్న, పెట్రో పెట్రోల్ అనేది సప్లై లేకపోయినా, తర్వాత వైరింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, కరెంట్ సప్లై అనేది కరెక్ట్గా లేకపోయినా, ఇలాగ ఏ ప్రాబ్లం అయినా సెన్సార్ యూనిట్స్ అనేవి ఉంటాయి. ఏ ఏ పార్ట్స్ అయినా సెన్సార్లో వర్కింగ్ ప్రాబ్లం అనేది వస్తే ఇంజన్ వార్నింగ్ లైట్ అనేది ఆన్ అవుతుంది. వైరింగ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఏ ప్రాబ్లం అయినా ఈ ఎలక్ట్రిక్ ప్రా <coughs> ఎలక్ట్రిక్ పార్ట్స్లో ఎలాంటి ప్రాబ్లం మీకు వచ్చినా ఈ సెన్సార్ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఈ సెన్సార్ లైట్ అనేది ఆన్ అయినప్పుడు మీ దగ్గరలో ఉన్న షోరూమ్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళండి. ఖచ్చితంగా మీ వెహికల్ అనేది రెక్టిఫై అవుతుంది ప్రాబ్లము. లేదంటే మీ వెహికల్స్కి.